రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఉపయోగపడేలా నడవాలి, కానీ ప్రజలను మభ్యపెట్టేలా వాళ్ళ వైపు నడిపించుకునేలా నడవకూడదు. మాట బాట మర్యాద అన్నది రోజు రోజుకు ప్రభుత్వాల నుంచి దిగజారిపోతున్న ఒక కీలక అంశమే. ఇక రాబోయే తరాలు న్యూ జనరేషన్ సైతం ఆసక్తి తగ్గిపోయే పరిస్థితి ప్రభావం ప్రస్తుత రాజకీయ నాయకులు చేస్తున్న విధి విధానాల వల్ల ఏర్పడుతున్న అంశం అనేది క్లియర్గా చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో అధికారం మారినప్పటికీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చింది. జగన్ను ఓడించి జగన్ను ఓటమి పాలు చేసి కూటమిగా ఏర్పడ్డ ప్రభుత్వంగా chandrababu ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్నారు. కానీ తాను ప్రతినిత్యం గడిచిన 6 నెలల నుంచి చూసిన, గతంలో చూసిన తన ప్రత్యర్థిగా భావించిన జగన్ను డీగ్రేడ్ చేయడం, జగన్ను పూర్తిగా పతనమయ్యేదాకా తనను హింసించడమే ఒక ఎజెండాగా పెట్టుకున్నారా? రాజకీయాల్లో ప్రజలకు ఏం చేశాం, ప్రజలకు వైపు ఎలా నడుస్తున్నాం అనేది పక్కన పెట్టి కేవలం జగన్ను ఏ టాపిక్లో వీలైతే ఆ టాపిక్లో ఇరికించడం, ఎక్కడికి వీలైతే అక్కడ ప్యాక్ చేయడమే ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తున్న ఒక అరాచకమా అంటే బల్లగుద్ది అవును అని చెప్పవచ్చు. జరుగుతున్న పరిణామాలు క్లియర్గా చూస్తుంటే మాత్రం అవే కనబడుతున్నాయి కూడా. ఇటీవల అదాని బీజేపీ ఎన్డీఏ సర్కార్కు కూటమికి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి అదాని. బిజినెస్లో మోదీ అదాని అని చాలా వరకు అంటుంటారు, విమర్శలు కూడా చాలానే ఉన్నాయి. ఇప్పుడు అలాంటి అదానిపై అమెరికాలో కేసు నమోదైంది. కేసుకు నమోదవ్వడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చాడు అదాని. సుమారుగా 1700 కోట్ల రూపాయలు లంచం ఇచ్చాడు సోలార్ పవర్ కొనేటప్పుడు కొనుగోలు చేసే కార్యక్రమంలో భాగంగా అంటూ ఒక కథనం మనము సంచలనంగా వింటున్నాం. నిన్నటి నుంచి వస్తున్న ఈ వార్తలు ఇప్పుడు చాలా దేశవ్యాప్తంగా కూడా సంచలనమవుతున్నాయి, వైరల్ అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ వేదికగా మాత్రం జగన్ను లంచం తీసుకున్నాడు 1700 కోట్లు అంటూ ఎల్లో మీడియా టీడీపీ ఒక మిస్లీడ్ ప్రొపగాండా చేస్తూ డిక్లేర్ చేస్తూ వాళ్ళు ఒక ఆరోపణ చేస్తున్నారు. వాస్తవానికి అసలు జరిగిందేంటి, ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో పాటు, ఆంధ్రప్రదేశ్ సర్కార్తో పాటు ఒరిస్సా ప్రభుత్వం, తమిళనాడు ప్రభుత్వం, జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం, అలాగే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాలన్నీ కూడా కలిసి సోలార్ ఎనర్జీని కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సెకీ నుంచి కొనుగోలు చేయాలని వీళ్ళందరూ డిసైడ్ అయ్యారు. అయితే solar energy corporation of India నుంచి సోలార్ పవర్ను కొనుగోలు చేయాలని నిర్ణయించారు. సోలార్ పవర్ని కొనుగోలు చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2 రూపాయల 90 పైసలకు కంటిన్యూగా పవర్ కొనుగోలు ప్రక్రియ రాబోయే 20 సంవత్సరాల పాటు ఉండేలా వీళ్ళు ఒక ఒప్పందాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెకీ నుంచి చేసుకోవడం జరిగింది. దేశంలో ఎక్కడైనా 2 రూపాయల 90 పైసలకు పవర్ దొరికే పరిస్థితి ఉందా కంటిన్యూగా అంటే ఖచ్చితంగా లేదు. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్కు 2.90 పైసలకు కొనుగోలు చేశారు. 20 సంవత్సరాల పాటు లీజులాగా ఒప్పందాన్ని కూడా కుదుర్చుకున్నారు. ఇక ఈ విషయం ఇలా ఉంటే ఈ విద్యుత్ కొనుగోలు ప్రక్రియ కూడా చేసింది ఏదో ప్రైవేట్ కంపెనీలు, పేరు ఊరు తెలియని కంపెనీల నుంచి కాదండి. ఏకంగా Solar Energy Corporation of India కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది. కేంద్ర ప్రభుత్వ సంస్థ దగ్గర రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది విద్యుత్ కొనుగోలు చేయడానికి సంబంధించి. సో ఇప్పుడు అసలు ఎలిగేషన్ ఏంటయ్యా అంటే, కేంద్ర ప్రభుత్వ సంస్థ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి తక్కువ ధరకు విద్యుత్ కొనుగోలు చేసేలా అదానీ గారు ప్రేరేపించారట. ఎందుకు అదానీ ప్రేరేపించారు అంటే, కేంద్ర ప్రభుత్వ సంస్థకి ఈ మొత్తం సోలార్ ఎనర్జీ ఇచ్చే బాధ్యత, అటువంటి కాంట్రాక్ట్ అదానీకి వచ్చింది. సో అదానీ ఈ సోలార్ ఎనర్జీ అంతా అన్ని ప్లాంట్స్ కూడా పెట్టుకొని ఎనర్జీ అంతా రెడీ చేసి ఆ సెకీకి ఇచ్చినంత మాత్రాన వాళ్ళ దగ్గర కొనే వాళ్ళు కూడా, అంటే ఇదంతా కేంద్ర దర్యాప్తు కేంద్ర సంస్థ అయిన సెకీకి ఎనర్జీ అంతా ఈ సోలార్ ఎనర్జీ మొత్తం కూడా ప్లాంట్స్ రూపంలో ఈ ప్లాంట్లన్నీ కూడా సెకీకి అటాచ్ చేయడం జరిగింది. ఈ సెకీకి సోలార్ ఎనర్జీ ఇచ్చేది ఎవరయ్యా అంటే అదానీ గారు తన పోర్టుల ద్వారా, తన యొక్క కంపెనీస్ ద్వారా తాను ఈ కాంట్రాక్టు సెకీకి ఇచ్చే కాంట్రాక్ట్లో భాగంగా తానున్నాడు. సో తాను ఆ విభాగంలో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఉపయోగం ఉండదు కాబట్టి కొనే వాళ్ళను కూడా ఆయన సెకీకి తయారు చేసి పంపిస్తుంటారట. అక్కడ వెళ్ళండి, కొనండి, తక్కువ ధరకు వస్తుంది అంటూ తను అక్కడికి మళ్లించి కొనిపించే కార్యక్రమం చేస్తున్నాడట. దీనిలో భాగంగానే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఏకంగా కొనడానికి సంబంధించి 1700 కోట్లు రూపాయలు లంచం రూపంలో ఇచ్చారు అన్నది ప్రస్తుతం తాజా పరిణామాల నేపథ్యంలో 1700 కోట్లు పైచిలుక జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చినట్టుగా ఈ వార్తలు వస్తున్నాయి. వాస్తవానికి ఇలా జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకొచ్చి సెకీ ద్వారా సోలార్ పవర్ను కొనుగోలు చేసే కార్యక్రమంలో భాగంగా అదానీ గారు మిస్లీడ్ చేసి జగన్కు నిజంగా ఆ డబ్బు ఇచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా jagan కూడా జైలుకి వెళ్ళాలి. jagan కూడా తప్పే, దాంట్లో ఒప్పుకోవాల్సిన అవసరము బాధ్యత ఎవరికీ లేదు. కానీ ఇక్కడ ఎలాంటి ఆధారాలు, ఎలాంటి ఏవీ లేకుండా, ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా కేవలం బాధ్యతారహితమైన ఆరోపణలు చేయడం, అది కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థకు సంబంధించి ఆ సంస్థ ద్వారా, ఆ సంస్థలో ఉన్న సెకీ ద్వారా కొనుగోలు చేస్తే జగన్ది తప్పంటున్నారు. ముందుగా కేంద్ర ప్రభుత్వ సంస్థకు సంబంధించిన బాధ్యత ఏది? మరి కేంద్ర ప్రభుత్వ సంస్థ పైన కూడా ఒక వ్యతిరేక వార్త రాయాలి కదా, టీడీపీ కానీ ఎల్లో మీడియా కానీ వాళ్ళపై కూడా కేసులు పెట్టాలి కదా. కేంద్ర ప్రభుత్వ పెద్దల చేతిలో అదానీ లేరా? ప్రస్తుతం chandrababu నాయుడు గారు, మోదీ గారు వీళ్ళంతా ఒకటే కదా. ఎన్డీఏ అన్నప్పుడు ఎన్డీఏలో భాగంగా ఉన్న chandrababu, pawankalyan, మోడీ అందరూ ఒకటే అయినప్పుడు ముందుగా అదానీని అరెస్ట్ చేయండి, అమెరికా పోలీసులు విచారించండి, అదానీని అరెస్ట్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారిపై కూడా సిబిఐ కేసు పెట్టండి, అదానీకి ఎలా అదానీ jagan గారికి 1700 కోట్లు ఇచ్చారు, ఎలా మళ్లించారు అనే దానిపై కూడా లాగండి అని ఏకంగా ప్రైవేట్ కేసులు పెట్టొచ్చు కదా, ఏకంగా అసెంబ్లీ సాక్షిగా తీర్మానం పెట్టొచ్చు కదా దీనిపైన.
నిజంగా వీళ్ళలో నిజాయితీ, చిత్తశుద్ధి అనే పదాలకు వ్యతిరేక ఉంటే గనక, కానీ అవేవీ లేవు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని టీడీపీ ప్రశ్నించడం లేదు. కేంద్ర ప్రభుత్వంలో భాగంగా ఉన్న సెకీ నుంచి కొనుగోలు చేశారు కాబట్టి సెకీ అంటే కూడా కేంద్రందే తప్పు, అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలది తప్పు. ఈ పెద్దలను టీడీపీ టార్గెట్ చేయడం లేదు. అమెరికా కేసులో భాగంగా అమెరికా కేసు పెట్టింది అదాని మీద, అమెరికా కేసు పెట్టింది jagan మీద కాదు. మరి అలాంటి అదాని ఉన్న పార్టీ ఏదయ్యా అంటే ఎన్డీఏ, ఎన్డీఏ అంటే బీజేపీ, బీజేపీలో ఉన్న అదానీని ముందు అరెస్ట్ చేయండి, విచారించండి అని టీడీపీ, ఎల్లో మీడియా, chandrababu చెప్పడం లేదు. వీళ్ళ బాధ అందా జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించాలి. ఎక్కడ ఎవడు ఏది ఏ సబ్జెక్టులో దొరికినా ఆ సబ్జెక్టుకు అటాచ్డ్గా జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టి లాగి వార్తలు రాసి ఇదే నిజం అనేటట్టుగా ఒక బిగ్ ప్రొపగాండాను క్రియేట్ చేయగలిగి ఆ ప్రొపగాండాగా ఆ వ్యాక్యూమ్లోనే బతకాలి అనేటట్టుగా ఆలోచిస్తున్నారు. ఇది ఎంతవరకు మంచి పరిణామాలు కావు అన్నదే మా పాయింట్. ఇలాంటి పరిణామాలు మొదటి నుంచి ఇవే జరుగుతున్నాయి. ఏ చిన్న తప్పు దొరికినా, అసలు తప్పు లేకపోయినా సృష్టించిన దాంట్లో కూడా ఆ తప్పులు సృష్టించి ఆ సృష్టించిన తప్పులో jagan పాత్ర ఉందంటూ ఒక అభియోగం. టీటీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు అన్నారు, అచ్చంగా కోర్టు మొట్టికాయలేసింది కూటమి ప్రభుత్వాన్ని. అలాగే అక్రమ అరెస్టులు, సోషల్ మీడియా యాక్టివిస్టులపై అడ్డంగా అరెస్టులు చేశారు. ఇక్కడ కూడా కోర్టు అక్షంతలు వేసింది నిన్న హైకోర్టు. మళ్ళీ ఇక్కడ ఈరోజు అదాని అమెరికా అరెస్టు ఎపిసోడ్లో కూడా jagan గారినే ఇబ్బంది పెట్టే కార్యక్రమం. ఎలాంటి డిక్లరేషన్, ఎలాంటి ప్రూఫ్స్, ఎలాంటివి లేకుండా క్లియర్ కట్గా వీళ్ళు చూసినట్టే, వీళ్ళు పక్కకుండి విన్నట్టే వీళ్ళు రాసేస్తూ అల్లేస్తూ కథనాలు రాస్తున్నారు. ప్రపంచ ప్రభుత్వంతో ఒక పద్ధతి ప్రకారం ఒప్పందం చేసుకున్న తర్వాత ఆ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు దొరికితే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏందనేది ఏ దర్యాప్తు సంస్థ తేలకముందే, ఏ దర్యాప్తు సంస్థ ఇన్వెస్టిగేషన్ చేయకముందే వీళ్ళ రెండు కళ్ళకు మాత్రం అది చాలా గొప్పగా కనబడి దాంట్లో ముద్దాయిగా jagan 1700 కోట్లు తీసుకున్నాడు తీసుకున్నాడు అంటూ వీళ్ళు చెప్పడం ఎంతవరకు ధర్మము? ఇవన్నీ కూడా ధర్మమట. కానీ అడ్డంగా ఆధారాలతో సహా సాక్షాత్తు chandrababu నాయుడు గారు 375 కోట్లు స్కిల్ స్కామ్ ఏ రకంగా డబ్బులు మళ్లించారో ఆధారాలతో సహా సాక్ష్యాలతో సహా చెప్పినా చూపినా కూడా ఆయన తప్పు చేయలేదు అని మాత్రం వీళ్ళు చెప్తున్నారు. ఇది అక్కడికి ఇక్కడికి తేడా. ఏదైనప్పటికీ కూడా వాస్తవానికి జరిగింది ఒకటి, ప్రచారం మరొకటి జరుగుతుంది. దీనిపై ఇంకా క్లుప్తంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రాబోయే కాలంలో ఇంకా గొప్పగా ఇచ్చే ప్రక్రియ కూడా చేయాలి, చేస్తాం కూడా. ఈ వీడియో ప్రస్తుతానికి ఈ మీడియా అలిగేషన్, ఈ అదాని కాంట్రవర్సీ పైన మనం ఈ కొద్దిగా చెప్పేద్దాం. మనం ఈ కొద్దైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. మరింత రాబోయే ఈరోజు సాయంకాలం కల్లా, రేపు పూర్తి స్థాయిలో దీనిపై ఏంటి బురద వెనుక ఉన్న ఉద్దేశం అనేది కూడా క్లియర్గా, ఉద్దేశం ఏం లేదు, ఇరకటంలో పెట్టాలి జగన్ను, ఒక బ్యాడ్ ఇమేజ్లా తనను ప్రొజెక్ట్ చేసేదే బిగ్ ఎజెండా ఇక్కడ.